కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని మండల కేంద్రం శంఖవరం గ్రామానికి చెందిన డెబ్బై కుటుంబాల సభ్యులు అధికార పార్టీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడి ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలో చేరారు. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలలో ఒకరైన మండల కేంద్రం శంఖవరం నకు చెందిన పర్వత సురేష్ స్వగృహంలో ఆయన ప్రోత్సాహంతో, ఆయన ఆధ్వర్యంలోనే భారీ స్థాయిలో ఈ చేరికలు జరిగాయి. పాయింట్ డెబ్బై కుటుంబాల సభ్యులు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సత్యప్రభ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ సత్యప్రభ టీడీపీ కండువాలను వేసి వారిని పార్టీలోనికి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం పార్టీ శ్రేణులు అంతా స్థానిక వైష్ణవ మాన్యం కాలనీకి చేరుకున్నారు. తాపీ మేస్త్రీ ముత్తున్ శ్రీను నేతృత్వంలో కాలనీలో రోడ్డుపై చీరలు పరచి వాటిపై సత్యప్రభకు ఘన స్వాగతం పలికారు. పూల జల్లుల వర్షం కురిపించారు. అనంతరం పార్టీ శ్రేణులు ముతున్ శ్రీను ఇంటి వద్ద పార్టీలోకి చేరికల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పలువురు పార్టీలోనికి చేరారు. వీరందరికీ కండువాలను వేసిన సత్యప్రభ వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారందరికీ సత్యప్రభ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం స్థానిక వేపారమ్మ తల్లి దేవాలయానికి చేరుకుని టెంకాయను కొట్టి అమ్మవారిని సత్యప్రభ, పార్టీ నాయకులు దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర T N T U C ఉపాధ్యక్షుడు వెన్నా ఈశ్వరుడు శివ, రాష్ట్ర T S F organising secretary Baddi Ramakrishna, నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షుడు వజ్రకూటం మాజీ సర్పంచ్ కీర్తి సుభాష్, శంఖవరం మండల పార్టీ అధ్యక్షుడు బద్ది రామారావు, ఉపాధ్యక్షుడు ఓలేటి లక్ష్మీనారాయణ, కార్యదర్శి ఉల్లి వీరభద్రరావు, జనసేన పార్టీ నాయకుడు మేకల కృష్ణ, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శతయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం.
శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. పదమూడు జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. విను వీధిలో విజయనగరాన్ని వెలిగి.